Hi hello, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. సో ఈరోజు మార్నింగ్ నేను ఏమేమి పనులు చేశానో మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో అన్నం అయితే వండానండి లంచ్ బాక్స్లోకి, అలాగే టమాటా పచ్చడి కూడా చేశాను. ఇంకా తర్వాత కూరగాయలు ఏం లేవన్నమాట. అలాగే పచ్చడి కూడా చాలా రోజులైంది తినేసి అని చెప్పి పచ్చడి అయితే చేశాను. ఇది వచ్చేసి నైట్ చిక్కుడుకాయ కర్రీ అనమాట. అది కొద్దిగా ఉంది, వేడి చేసి పక్కన పెట్టాను. సో మా కన్నయ్య వచ్చి అమ్మ ఏదో కావాలని అడుగుతున్నాడు. సో నేనైతే ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. సో తనైతే అదే అడుగుతున్నాడండి. ప్లేట్ అయితే ఇచ్చాను వేడి చేయమని. అసలు నేను మర్చిపోయాను ఇడ్లీ పిండి ఉందని సంగతి కూడా. ఫ్రిడ్జ్ చూస్తే పిండి కనిపించింది. ఇంకేముంది, చెయ్యక తప్పదు కదా. మా వారికి కంపల్సరీ టిఫిన్ ఉండాలి, లేకపోతే గొడవ. ఇక మొత్తానికైతే ఇడ్లీ కుక్కర్లో పెట్టానండి. ఇడ్లీ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. సో నేనైతే టెస్ట్ చేస్తున్నా అయిందా కాలేదా అని. సో తడి ఏం తగలలేదు. సో ఫైనల్గా ఇడ్లీ అయితే కుక్ అయిపోయింది. ఇంకా ఇడ్లీ అయితే తీస్తున్నానండి పెట్టడానికి అనేసి. సో మా కన్నయ్య అయితే అప్పటికి వచ్చి అమ్మ పెట్టు పెట్టు అంటున్నాడు. పొట్టోడికైతే మాటలు వస్తున్నాయి, అసలు ఆగుతలేడు. నేనైతే ఇంకా ఇడ్లీ అయితే తీసి పెడుతున్నానండి మా హస్బెండ్కి, అలాగే మా కన్నయ్యకి అయితే. వాడు తినడు కానీ వేస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఫైనల్గా ఇడ్లీ ఇంకా టమాటా పచ్చడి అయితే పెట్టాను. నేనేం పల్లి చట్నీ సపరేట్గా చేయలేదన్నమాట. సో మొత్తానికైతే టిఫిన్ అయితే ఇచ్చాను మా కన్నయ్యగాడికి. మిగిలినవి ఇంకా హాట్ బాక్స్లో పెట్టుకున్నానండి, తర్వాత తినొచ్చు అనేసి. సో మా కన్నయ్య చూడండి మళ్ళీ ఇడ్లీ అని వచ్చాడు. పొట్టోడు తింటలేడు కానీ మళ్ళీ మళ్ళీ అడిగిండు. ఆ తినరా అయ్యే ఇస్తా అని చెప్పిన. ఇక మొత్తానికైతే తీసుకొని అయితే వెళ్తున్నాడు. ఇంకా స్పూన్ అయితే అడిగిండు అనమాట. స్పూన్ కూడా ఇచ్చిన. మా హస్బెండ్ అయితే తింటున్నారు. మా కన్నయ్యగారు చూడండి స్పూన్తోని చాలా స్టైల్ పడుతున్నాడు, కానీ తింటలేడు, కానీ అంతా ఖరాబ్ చేస్తుండు. ఇంకా మా పాపలు ఇవ్వలేదు, అందుకనే బట్టలు ఏం తీయలేదు, ఏమనుకోకండి. సో చిన్నపిల్లలు ఉన్నప్పుడు అలాగే ఉంటుంది కదా, అర్థం చేసుకోండి. సో నా వీడియో నచ్చిందా? ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.